హలో అండి, welcome back to our channel Supru and Sowji vlog. ఈ రోజు నెల్లూరు జిల్లాకి 60 కిలోమీటర్ దూరంలో కావలి పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ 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 కలుగోళ్ళ శాంభవి దేవస్థానం గురించి చెప్తాను. పూర్వము 500 సంవత్సరాల క్రితం జరిగిన కథని మీకు చెప్తాను. కావలికి దగ్గరలో సర్వయ్యపాలెం, చిట్టయ్యపాలెం అనే చిన్న చిన్న ఊర్లు కూడా ఉండేవి. అప్పట్లో రైతులకి చాలా ఇబ్బందులు వచ్చేవి. పంటలు సరిగ్గా పండేవి కాదు. నీటి సమస్య కూడా ఉండేది. ఇప్పుడు ఆ ఊరి రైతులందరూ శివాలయంకు వెళ్లి పరిపరి విధములుగా పూజలు ప్రార్థనలు చేసి శివపార్వతుల్ని స్మరించుకొని రాగుల్ని పొలంలో చల్లుకున్నారట. అంతమంది రైతులు చల్లుకున్నా కానీ ఒక రామిరెడ్డి అనే ఆయన పొలంలో మాత్రమే రాగులు పండాయంట. అది కూడా ఒక బుట్టకు మాత్రమే పండాయి. అప్పుడు ఆయన ఐకమత్య భావంతో అందరికీ రాగుల్ని పంచారు. ఎంతమంది రాగులు తీసుకున్నా కానీ ఒక బుట్టలో నుంచి రాగులు వస్తూనే ఉన్నాయి. ఆశ్చర్యకరంగా బుట్టలో నుంచి రాగులు రావడం చూసి బుట్టని ఉల్టా వేసి చూడగా 9 అంగుళాల పంచలోహ విగ్రహ రూపధారిణి, అంటే 3.25 అడుగుల విగ్రహం వెలసి ఉన్నది. ఎంతో కలకలలాడుతూ అందరికీ దర్శనమిచ్చింది ఆ తల్లి. అప్పటి నుంచి కావలిలో సిరి సంపదలకు, పాడి పంటలకు ఎటువంటి లోటు లేకుండా ఆ తల్లి కలుగోలమ్మ అక్కడే ఏర్పడింది. ఊరి పెద్దలు, గ్రామస్తులు చేరి అమ్మనికి ఆలయాన్ని కూడా నిర్మించారు. ఆ తల్లి ఆజ్ఞ మేరకు కోడి కోతలు, నంపుళ్ళు ఎటువంటి శబ్దాలు లేకుండా ఆలయాన్ని సర్వాయపాలెం అలాగే కావలి పట్టణానికి మధ్యలో నిర్మించారట. ఇప్పుడు కావలి పట్టణం అణువణువున చాలా పెరిగింది, చాలా డెవలప్ అయింది. ఆలయం అయితే చాలా బాగుంది. ప్రదక్షిణ మార్గంలో అష్టాదశ శక్తిపీఠాలు, దుర్గామాత స్వరూపాలు తెలిపే అందమైన రంగురంగు విగ్రహాలు అడుగడుగునా సందర్శించొచ్చు. అలాగే వినాయకుని, నవగ్రహ దేవతామూర్తులు, సుబ్బరాయుడు స్వామి వారి విగ్రహాలు కూడా మనం దర్శించుకోవచ్చు. అలాగే ఆలయంలో ప్రధాన అర్చకులుగా విశ్వబ్రాహ్మణులు నియమించడం చాలా విశేషం. అలాగే 12 సంవత్సరాలకు ఒకసారి తిరణాలు కూడా చేస్తారు. అంగరంగ వైభవంగా ఎక్కడెక్కడ నుంచి కూడా భక్తులు తరలి వస్తారు. ఈ ఆలయంలో అమ్మనికి నైవేద్యముగా సలివిడి, పానకముని సమర్పిస్తారు. ప్రతి ఉగాదికి, సంక్రాంతికి విశేషమైన పూజలు కూడా చేస్తారు. ఇక్కడ అమ్మని సంకల్పం చేసుకొని కుంకుమార్చన చేసుకుంటే ఎంతో విశేషమైన ప్రతిఫలాన్ని పొందుతామంట. నేనైతే ఆ తల్లి ఆశీర్వాదం, తీర్థప్రసాదాలు కూడా తీసుకున్నాను. ఈ వీడియో చూస్తున్న వారికి కూడా ఆ తల్లి కటాక్షం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ మీకు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata.